కాబట్టి దయచేసి ఇమ్మీడియట్లీ ఎటువంటి రాజకీయాలకు అతీతంగా ఈ రాష్ట్రం మీద ప్రధాన హక్కు ఎవరికన్నా ఉందంటే ఈ నిరుద్యోగ యువతకు ఉంది. ముఖ్యంగా ఈ 2,50,000 ఉద్యోగాలు భర్తీ చేసి అమరవీరుల ఆత్మత్యాగాలకు, ఆత్మతర్పణకు ఈరోజు తెలంగాణ జాతి సెల్యూట్ చేయాల్సిన రోజు ఉంది. ఎవడైనా ఒక నిజాయితీలో ఉన్న ఏ నాయకుడైనా సరే, ఏ అధికారైనా సరే బహిరంగంగా సవాలు విసురుతున్నా ప్రతిసారి బడ్జెట్ బడ్జెట్ బడ్జెట్, ఎక్కడిది బడ్జెట్? 7,50,000 కోట్లు ఎట్లా అప్పులు తెచ్చిండ్రు? మీకు ఎక్కడైతే కమిషన్లు దొరుకుతాయి, ఎక్కడెక్కడైతే వేల కోట్లు దోసుకోవచ్చో ఆ స్కీమ్లను ముందు ఇంప్లిమెంట్ చేస్తారా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, పేద బిడ్డలకు వాళ్ళ కుటుంబాలు స్థిరపడతాయి, తెలంగాణ పల్లెలన్నీ పచ్చగుంటాయంటే ఓర్వలేని జాతి పదవులలో ఉంటే జరిగే పరిణామం ఇదే. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు గుర్తుపెట్టుకోవాల్సింది, ఓడింది మీ రోజులు. ఎన్నొద్దు నిరుద్యోగ యువతని మీరు నిర్వీర్యం చేస్తారు, నిర్లక్ష్యం చేస్తారో తగిన సంబంధం యువతనంతా ఒకటి చేస్తాం, నిరుద్యోగం రాష్ట్రం ఒకటి చేస్తాం, తెలంగాణ రాష్ట్రం అధికార పార్టీ మీద యుద్ధం ప్రకటిస్తాం. మా ఉద్యోగాలు మాకే, మా రాష్ట్ర అస్తిత్వం మాకే అని నిరూపించుకుంటాం. అందట్లోపల సోదరుడు చెప్పినట్టు తెలంగాణ అసెంబ్లీ అన్నిటికన్నీ విద్యార్థుల డిమాండ్స్, నిరుద్యోగుల డిమాండ్స్ దాన్ని పూర్తి చేసి నిజంగా నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అని నిరూపించుకో మిస్టర్ Revanth Reddy. బోలో భారత్ మాత.
అన్న నమస్తే. నమస్తే. నాకు ఆల్రెడీ పంపు, నాకు ఒరిజినల్ పంపు. ఇదండి లైవ్లో చాలా మంది 1000 మంది చూస్తున్నారు అని ఒక్కటే మాట మా PMR TV channel తరఫున ఒక్క మాట ఏం చెప్తారు, ఒకటే మాట. ఎక్కువసేపు మిమ్మల్ని విసిగించాము, ఏం చేయము, మళ్ళీ ఒకసారి ప్రైవేట్గా తీసుకుందాం. లైవ్లో 1000 మంది చూస్తున్నారు అంటే దాదాపు 1,00,000 మందికి 1 అవర్లో రీచ్ అవుతుంది. నిరుద్యోగులు అంతా నిరాశ నిస్పృహలు ఉన్నారు, డిప్రెషన్లు ఉన్నారు. ఎస్పెషల్గా DSC అభ్యర్థులు ఇప్పుడే పేపర్ అయిపోయిందట, టఫ్ ఇచ్చారంట పేపర్. ఇప్పుడు జనరల్గా రాష్ట్రపతి ఎవరని అడగడం వేరు, ఇప్పుడు ఈమె ఎన్నో రాష్ట్రపతి అని అడగడం, ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా టఫ్ పేపర్ వచ్చిందని
అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న రాజకీయ నాయకులే కాదు, అధికారులు కూడా మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తాడు. ఈ Revanth Reddy సర్కార్ ఇంతకు ముందు దొర సర్కారు చేసింది కదా, 60 అయిన తర్వాత 65 ఏళ్ళు చేస్తారని ఈ బిడ్డ రాకుండా కూడా దాన్ని టఫ్ ఇచ్చారు. దాన్ని ఎన్నుకున్న కుట్రను గమనిస్తలేరు మీరు. టఫ్ ఎందుకు వచ్చింది? పనికిరాని ఉద్యోగాలు కూడా టఫ్ ఇస్తాడా అంటే ఈ విద్యార్థులకు ఉద్యోగాలు రావద్దు, మళ్ళా దగ్గుతామున్నోడికి ఎక్స్టెన్షన్ చేయాలని అధికారులు రాజకీయ నాయకులు అన్న కుట్ర. ముఖ్యంగా ఎవరికన్నా ఈ రాష్ట్రంలో ఇమ్మీడియట్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న ప్రధాన డిమాండ్, ఎటువంటి సంకోచం లేకుండా, భేషజాలు లేకుండా 2,50,000 ఉద్యోగాలకు DSC కానీ ఉద్యోగం అన్ని నోటిఫికేషన్ ఇచ్చేయండి. మొత్తం తెలంగాణ ప్రజల తరపున మేమున్నాం. ప్రజలు కూడా ఇది అనుకుంటున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు. ఏ గవర్నమెంట్ ఆఫీసర్ తెలంగాణలో కూడా ఉద్యోగులు లేరు. ఉద్యోగులు ఇప్పుడు వీళ్ళకి కాదు, ప్రజలకు అవసరం. వీళ్ళకు ఉద్యోగాలే కాదు, ప్రజలకు అలా పనులు అవసరం. ప్రతి ఆఫీసులో 20 మంది ఆఫీసులు ఉంటే ఇద్దరు ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా 2,50,000 ప్రధాన భర్తీ చేయాలి.
నిరుద్యోగులను కూడా ముదిరిపోయిన బెండకాయలు అది ఇదని బాగా ఇన్సల్ట్ చేస్తున్నాను, ఇది తట్టుకోలేకపోతున్నారు. మొన్న చిక్కడపల్లిలో 10,000 మంది.
అంటే వాళ్ళకు కూడా నేర్పాలి, ఓటుకు నోటు దొంగతనాలు చేస్తారు, ముఖ్యమంత్రులు అవుతారు, అప్పుడు ఈ పదాలు మానేస్తారు.
రైట్ అన్న, thanks అన్న.
ఎకరం భూమి కొనుక్కుంటాడు, రోగం పుట్టిందిరా మీకు దరిద్రులారా. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళ తర్వాత కూడా ఈ స్వాతంత్రం తెలంగాణ పదకు ఊపిర్లు పోసిన బిడ్డలు మేలై అడుగు అడుగున అణిచివేస్తున్నారు ఈ బిడ్డలు. ముందు ఉద్యోగాలు నింపండి. కాకతీయాన్ని వేల కోట్లు కొడుతురి, భగీరథని వేల కోట్లు కొడుతురి, కాళేశ్వరాన్ని వేల కోట్లు కొడుతురి. ఎటువారా ఇవన్నీ? రాకముందేమో మైకులు పట్టుకోవాల్సింది Revanth reddy, అవి తీస్తా, పేగులు తీస్తా, గుండెలు వేసుకుంటా, వాడవి తీస్తా, వీడవి తీస్తా, ఎటుపోయినావు? పెట్టినావా మళ్ళా వెనక చీకటి రూములలో బాక్సులు రావటం, బెదిరించడం. ఎవడైతే రాక్షసులు అన్నాడో ఆ రాక్షసుల పక్కన కూర్చుంటున్నావు. 10 ఏళ్ల రాజరిక పరిపాలన, దొరల పరిపాలన దోసుకుందన్నా అని నువ్వే అన్నావు కదా. మరి ఆదాయం ఎట్లా తీసుకుపోతున్నావు? నీ పక్కన ఎట్లా కూర్చోబెట్టుకుంటున్నావు? మళ్ళా తెలంగాణ ప్రజలు మళ్ళా దోపిడీ చేస్తున్నారు. ఈ తెలంగాణ తెచ్చుకున్నాను ఎందుకైనా ఎవరా దొరికినోడు దొరికినట్టు దోచుకుంటందుకు మా కవులు రాసినట్టు. ఇదేరా మా కర్మ. ఏదో ఒక్కరోజు మా జాతిని మేల్కొల్పుతాం, మా యువతని మేల్కొల్పుతాం, గ్రామాలున్న పేదలను మేల్కొల్పుతాం. తిండికి ఏడిపిస్తున్నారు, గుడ్డకి ఏడిపిస్తున్నారు. చెప్పురా, ఒక్క రేషన్ కార్డు ఇచ్చినవరా? 7 నెలలు ఒక్క రేషన్ కార్డు, ఒక్క పెన్షన్, ఒక్క ఇల్లు. జాతిని మేల్కొల్పుతాం, పేదలను మేల్కొల్పుతాం, మహిళలను మేల్కొల్పుతాం, రైతులను మేల్కొల్పుతాం. దొరల రాజ్యం పోయి రెడ్డి రాజుల రాజ్యం వచ్చింది. అడిగేటోడు లేడు. మళ్ళా యూనిఫామ్లను పంపిస్తారా యూనివర్సిటీలకు? అప్పుడు గుడ్డలు ఇప్పి రాడబిడ్డలది, ఇప్పుడు మళ్ళా ఒళ్ళు వాళ్ళు కొడతారా? ఇదారా న్యాయం, ఇదారా నీతి, ఇదారా కృతజ్ఞత. ఉస్మానియా యూనివర్సిటీ మీద ఇదారా మీకున్న అభిప్రాయం? ఇది వీరులంకన్న నేలరా, జాతి గురించి సచ్చిన నేల ఇది. నీలాంటి వాళ్ళు వస్తారు పోతారు. ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ, ఈ ధైర్యం, ఈ గాలి ఇక్కడ నిరంతరం వెలుగుతూనే ఉంటుంది, సాగుతూనే ఉంటుంది. పేద ప్రజల పరిరక్షణ పోరాడుతూనే ఉంటుంది.
Right, thank you, thank you so much, thank you
అంటే సార్ అంటే ఏంటి అని అంటే మాత్రం ఒకటి సార్, ఏంటి అని అంటే ఇక్కడికి వచ్చి ఏదైనా వాళ్ళు నిరసన తెలుపుతున్నా కూడా ఎట్లా అంటే పోలీసులు వచ్చి వాళ్ళని వేసుకొని వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళు అడిగిన హామీలు, అదే
చెప్పిన క్వశ్చన్ చెప్పిన
అన్న. నన్ను 3 సార్లు ఎత్తుకపోయారు అన్న.
వాళ్ళు అడిగిన హామీలకి అట్లా 3 సార్లు ఎత్తుకుపోయారు కదా సార్.
ఇక ఒకటేనమ్మా, ఫస్ట్ ఇక్కడున్న ఉస్మానియా యూనివర్సిటీలో యువత ఒకటి కావాలి. ఎవ్వడు కూడా నా కొడుకులు ఒక్కడు కూడా ఇంటికి వీకలేడు. ఒక్కడు కూడా చెప్తున్నా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ లేదు, ఏ జెండా పట్టకుండా ఒకటే ఒక జెండా, ఉస్మానియా జెండా. నేపాల్ ఎట్లా ప్రచండ ప్రధానమంత్రి అయిండో ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ ముఖ్యమంత్రి అవుతాడు. చూడండి, అయిపోయిందా?
ఇది rakesh reddy అన్న రావడంతో ఉస్మానియా యూనివర్సిటీ ఒక్కసారి దద్దరిల్లిపోయింది. లైవ్ లోనే ఉన్నాం. Thank you so much అన్న మాకు ధైర్యం చెప్పినందుకు.
ఆర్ట్స్ కాలేజ్ గోడలు ప్రతిధ్వని.
ఎస్పెషల్గా యూట్యూబ్ ఛానళ్లకు మీరు మద్దతు ఇవ్వకపోతే మేము ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోతాం. ఎందుకంటే పోలీస్ లెవెల్ ఉన్న ఏసీపీ జగనే యూట్యూబర్లు అనుకొని జీ తెలుగు చరణ్, శ్రీచరణ్ అరెస్ట్ చేసినాం, లేకపోతే మేము అరెస్ట్ చేసేటోళ్ళం కాదని చెప్పి నన్ను తీసుకెళ్ళిండు ఒకటి. మొన్న చిక్కడపల్లి లైబ్రరీలో కూడా ఇట్లా ఫుట్బాల్ లైబ్రరీ అంటే పైకి లేపి ఎత్తుకుపోయి రాత్రి 3 గంటల దాకా ఇక్కడ దగ్గర దగ్గరలో ఉంటే ఎవరన్నా వస్తారని చెప్పి చంద్రాయనగుట్ట పోలీస్ స్టేషన్లో బంధించారు అన్న.
కాకి బట్టలోడు తెల్ల బట్టలోడు వాడు ఏం చేయడు, ఏం చేయలేడు. ఇప్పటి వరకు ఆడు చేసింది వరకు మనం బతుకుంటాము, ఈ ప్రజాస్వామ్యం ఉండదు.
అవును.
కాకి బట్టలోడు ఎప్పుడు అటు ఖరాబ్ అయింది కాబట్టి తెల్ల బట్టలోడు ఆట ఆడుతున్నాడు. తెల్ల బట్టలోడు సంగతి చూద్దాం, కాకి బట్టలోడు సంగతి చూద్దాం. ఎవడైతే గుండె కండబలం ఉన్నోడు రాజకీయాలకు రావాలా. రాజకీయాలకైతే మీరు కూడా మళ్ళీ వచ్చి నుంచి ఇప్పుడు వచ్చిన చూడు కొడుకులు ఒక్కొక్కడు తమ ఎత్తున్నారు అని చీకటి కోవాలి.
అవును.
అట్లా కాదు. ఈ రాష్ట్రం ఎందుకు ఏర్పడ్డది?
అవును.
ఎగ్జామ్స్ నేను చెప్పి ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ము ఉంటే ముఖ్యమంత్రికి చెప్తున్నా, నాకు ఇయ్యు AK-47 far లోపల నేను ఎగ్జామ్స్ చేపిస్తాను. 2,50,000 ఉద్యోగాలు ఒక్క లీకేజ్ లేకుండా మొత్తం మొత్తం స్పెషల్ ఫోకస్ పెడతా. మీ అందరికి ఉద్యోగాలు నెక్స్ట్ ఇయర్ రాజీనామా చేసిపోతా. నాకు రాజకీయాలు వద్దు.
రైట్ అన్న, thank you అన్న. మీరు అప్పుడప్పుడు రావాలి, మరి యూట్యూబ్ ఛానళ్ళను కానీ ప్రశ్నించే గొంతుకలను కూడా మీరు సపోర్ట్ చేయాలి వ్యక్తిగతంగా కానీ మీరు పార్టీ పరంగా కానీ, లేకపోతే వీళ్ళు బతకనియరన్న, వాళ్ళకి ముందే నేర చరిత్ర ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
తప్పక తప్పక తప్పక. ఏ వాడు బతకనే చూడలేడు, పీకలేడు. ఇది ఏం నేల అనుకుంటున్నావు? నీకు ఇప్పటిదాకా ఏం చెప్పినా గద గద అనుకుతారు.
అంటే భయపడం కానీ
కొడుకులు బట్టలు ఇప్పి కొట్టినోడు బతుకులు ఆడినాయి. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ మీద దౌర్జన్యాలు చేసిన బతుకులు అంతే ఆడినాయి. రిటైర్మెంట్ అయ్యి కొడుకులు షుగర్తో బిపర్తో తప్పిపోతున్నారు వాళ్ళు.
ఎవడైనా ఓ 10 ఏళ్ళు వెనక ముందు పోయేదే కానీ ఈ ఉన్న అన్ని రోజులా.
ఈ ఉస్మానియా యూనివర్సిటీ మీద ఒకరే చెప్తున్నా, ఇది తెలంగాణకు ఊపిరి పోసిన గడ్డ.
రైట్ అన్న మైపాల్
మీరు మైండ్ యాదించుకోండి మైపాల్. కాబట్టి ఒక్కటి చెప్తున్నా, ఈ తెలంగాణ నదులు ఉస్మానియా యూనివర్సిటీ ఉంటుంది.
రైట్ అన్న,
ఉస్మానియా యూనివర్సిటీ నేల నదులు మా బిడ్డలకు ధైర్యము. ఈ నేల ఎవరికైనా పిరికినా కొడుకులు ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అని తీసుకొచ్చి ఒక రౌండ్ తిప్పి పంపించండి, వాడు వీరుడైపోతాడు.
రైట్ రైట్ అన్న, thank you so much.